నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీని ఢీకొట్టేందుకు ఇండియా కూటమి అత్యంత బలంగా ఉండబోతుందని అందరూ అనుకుంటున్నటువంటి తరుణంలో ఎప్పుడైతే అయోధ్య రామ మందిరం కొంత బీజేపీకి కొంత కలిసి వచ్చే అంశంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉందో, ఇలాంటి తరుణంలో ఇవాళ ఇండియా కూటమి విచ్ఛిన్నం దిశగా అడుగులు పడుతుంది. మరీ ముఖ్యంగా ఇవాళ ఇండియా కూటమి విచ్ఛిన్నం తర్వాత ఇవాళ Arvind Kejriwal ప్రధానంగా ఆయన అనేక రాష్ట్రాల్లో కూడా ఆయన పార్టీని విస్తరించే వ్యూహం రచిస్తున్నాడు. ఇప్పటికే ఇండియా కూటమి నుంచి మమతా బెనర్జీ కొంత సీట్ల చిచ్చుతో కొంత ఆమె బయటకు వచ్చినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా పోటీ ఇండియా కూటమిలో చేయబోదంటూ కూడా ప్రచారం జరుగుతుంది. మరోవైపు దానికి ఒత్తాసుగా Arvind Kejriwal, ఢిల్లీ సీఎం గా ఉన్నటువంటి Arvind Kejriwal కూడా ఆయన కూడా కొంత విముఖత వ్యక్తం చేస్తున్నాడు ఇవాళ ఇండియా కూటమిలో కొనసాగించేందుకు. మరోవైపు ప్రధానంగా నితీష్ కుమార్ ఆయన కూడా ప్రధానంగా బీజేపీతో కలిసి ఇవాళ మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ముగ్గురు ప్రధానంగా ఎవరైతే ఇండియా కూటమిలో ఉన్నారో ఆ ముగ్గురు కూడా ఇవాళ బయటికి వచ్చి ఇండివిజువల్ గా వాళ్ళ ఓన్ కెపాసిటీస్ తోటి వాళ్ళ స్టేట్స్ లో ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఇప్పటికే ఆప్ అధినేతగా ఉన్నటువంటి Arvind Kejriwal ఓవైపు ఢిల్లీలో ప్రభుత్వాన్ని సుస్థిరపరచుకుంటూ మరోవైపు పంజాబ్ లో కూడా కొంత అధికారం సొంతం చేసుకున్నటువంటి తరుణంలో ఇవాళ ప్రధానంగా మరో రాష్ట్రం మీద కూడా కొంత Arvind Kejriwal టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఆల్మోస్ట్ అన్ని సీట్లు కూడా పోటీ చేస్తామంటూ కూడా ఇప్పటికే Arvind Kejriwal ప్రకటించడం దేశవ్యాప్తంగా రాజకీయాల్లో కొంత సంచలనం రేగుతుంది. ఎందుకంటే ఆప్ ఆ జాతీయ కన్వీనర్ గా ఉన్నటువంటి Arvind Kejriwal పార్టీ విస్తరణలో భాగంగా ఇవాళ తన నెక్స్ట్ లక్ష్యాన్ని కూడా పూర్తి స్థాయిలో చెప్పినటువంటి పరిస్థితి. ఆయన మరో రాష్ట్రానికి కూడా ఆయన దృష్టి మళ్లించారు. ఆ రాష్ట్రం మీద కూడా Arvind Kejriwal కన్ను పడిందని చెప్పుకోవాలి. ఈ తరుణంలోనే ఆప్ హర్యానాను టార్గెట్ చేస్తూ ఇవాళ అక్కడ పోటీ చేసేందుకు కూడా Arvind Kejriwal పూర్తి స్థాయిలో కసరత్తులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ ఆప్ నుంచి, అంటే ఇండియా కూటమి నుంచి ఆప్ బయటకు వచ్చిన తర్వాత ప్రధానంగా ఇప్పటికే ఢిల్లీలో ఆయన ఆప్ ప్రభుత్వం కొనసాగుతుంది. మరోవైపు పంజాబ్ లో కూడా ఆయన ప్రభుత్వం కొనసాగుతుంది ఆయన నేతృత్వంలో. మరోవైపు ఇవాళ హర్యానాలో కూడా ప్రభుత్వం ఏర్పాటు దిశగా ఆయన కొంత పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే Arvind Kejriwal ఈ మధ్యకాలంలో చూసినటువంటి ప్రకటన చూస్తుంటే ఖచ్చితంగా కూడా ఆయన తదుపరి లక్ష్యం మరో రాష్ట్రం పైకి కొంత ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆప్ తర్వాత టార్గెట్ హర్యానానే అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. సో ఇక ఆదివారం ఆయన హర్యానాలో జింద్లో మాట్లాడుతూ కూడా ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని విశ్వసిస్తున్నారు, పంజాబ్ లో అలాగే ఢిల్లీలో కూడా మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సంక్షేమాలన్నీ కూడా అమలు చేస్తూ కొంత ప్రభుత్వం సుస్థిరంగా ముందుకు కదులుతున్నాం. ఈ తరుణంలోనే కొంత అక్కడ అభివృద్ధి దిశగా రెండు రాష్ట్రాలు కదులుతున్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా హర్యానాను కూడా అభివృద్ధి చేయాలి, ఇక్కడ సంక్షేమం ప్రజలకు అమలు చేయాలంటూ కూడా అక్కడ ప్రజలు సంక్షేమం వైపు, ఆప్ సంక్షేమం వైపు చూస్తున్నారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు రామరాజ్యం స్ఫూర్తితో ఢిల్లీలో, పంజాబ్ లో మా పాలన కొనసాగుతోంది. సో ఇక హర్యానా ప్రజలు కూడా ప్రస్తుతం మార్పును కోరుకుంటున్నారు. ఢిల్లీ, పంజాబ్ లో ప్రజలు ఆ ప్రజలకు మేము మార్పు తీసుకొచ్చి చూపించాం. సో ఇక రెండు రాష్ట్రాలు కూడా ప్రస్తుతం అభివృద్ధి పథంలో నడుస్తున్నాయి. తర్వాత నెక్స్ట్ హర్యానా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. హర్యానా కూడా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా ఆయన చెప్తున్నారు. సో ఇక సీఎం మనోహర్ లాల్ ఆ ఖట్టర్ పాలనలో ప్రజలు సంతోషంగా లేరు. ఇక్కడ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పార్టీలు జేబులు నింపుకోవడానికి పనిచేస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్, బీజేపీలు ప్రజలు విసిగిపోయారంటూ కూడా ఆయన ఇండియా కూటమిలో కొనసాగుతూనే కాంగ్రెస్ పార్టీని కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇవాళ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కొంత స్వలాభంతో జాతీయ రాజకీయాల్లో ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో వీళ్ళు సొంత రాజకీయాలు, మరోవైపు ఖచ్చితంగా స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు చేస్తున్నాయి. ఈ తరుణంలో ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చి ఆయన హర్యానాలో పూర్తి స్థాయిలో 90 సీట్లు కూడా పూర్తి అసెంబ్లీ స్థానాలన్నింటిలో కూడా పోటీ చేసేందుకు ఆయన కసరత్తు చేస్తున్నట్టు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఆమ్ ఆద్మీ పార్టీ హర్యానా రాష్ట్రం మీద కొంత ఫోకస్ పెడుతున్నట్టు పక్కగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.